మీకు జీవితంలో కష్టాలు, కన్నీరు, బాధలు ప్రతి ఒక్కరికి వస్తాయి. కానీ ప్రాణం పోయినా సరే ఈ ఐదుగురితో అస్సలు షేర్ చేసుకోకండి మీ కష్టాలు, కన్నీరు. అందులో నెంబర్ వన్, మీ ఇంటి పక్కంట వాళ్ళకి, మీ ఇరుగు పొరుగుకి అస్సలు చెప్పుకోకండి. ఇరుగు పొరుగు నాకు సహాయపడతారు కదండి, చెప్పుకోపోతండి ఎలాగండి అనుకోకండి. మనం అవసరాలు, చిన్న చిన్న అవసరాలు ఉంటాయని మాత్రమే వాళ్ళు మంచిగా ఉంటారండి. మనం ఎప్పుడైతే ఎదుగుతామో, మనం ఎప్పుడైతే సక్సెస్ అవుతామో, మనం ఎప్పుడైతే గోల్ని రీచ్ అవుతామో, మనం ఎప్పుడైతే ఒక స్థాయికి వస్తామో అప్పుడు మొదలవుతుంది వీళ్ళకి ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు. పైకి మనం బాధపడుతుంటే మాత్రం యమ సంతోషపడుతూ ఉంటారు లోపల. కానీ ఆ సంతోషాన్ని మనకు కనపడినివ్వరండి. ఎందుకంటే ఇరుగు పొరుగు నాకు చిన్న చిన్న అవసరాలు వస్తాయి కదా, ఆ అవసరాల కోసం పైకి బాధ నటిస్తూ ఉంటారు. మనం సంతోషంగా ఉంటే మాత్రం అస్సలు వారలేరు. ఇది గమనించి ఇరుగు పొరుగు వాళ్ళకి మీ గుట్టులు చెప్పకుండా, రహస్యాలు చెప్పకుండా, మీ కష్టాలు కన్నీరు చెప్పకుండా జాగ్రత్త పడండి. ఇక నెంబర్ టూ, స్వార్థపరులకి. ఈ స్వార్థపరులు మీ కష్టాల్లో కూడా వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని వాళ్ళ స్వార్థం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి వారికి అస్సలు చెప్పకండి. నెంబర్ త్రీ, అసూయ పరులకి. వీళ్ళు ఆల్రెడీ విషంతోనే నిండి ఉంటారు. మీ కష్టాలు కన్నీరు వాళ్ళకెందుకు ఉపయోగపడతాయండి? వాళ్ళకెందుకు పట్టించుకుంటారండి? మనం ఎప్పుడు ఫెయిల్ అవుతామా అని ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళకి అస్సలు చెప్పుకోవటం వల్ల ఉపయోగమే ఉండదు. ఇక నెంబర్ ఫోర్, లొడ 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 వాగేస్తూ ఉంటారు చూసారా, అలాంటి వారికి అస్సలు చెప్పకండి. మీరు ఏం చెప్తున్నారో వాళ్ళే వాళ్ళు ఇంకొకరి గురించి చెప్తూ ఉంటారు, మీరు ఒకటి చెప్తుంటే బాధలు. ఇలాంటి వాళ్ళు మీ బాధలు కూడా తీసుకెళ్ళి వేరే వాళ్ళకి చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి అస్సలు చెప్పకండి. సోది చెప్తుంటారండి, మన బాధలు వాళ్ళకి అర్థం కావు. ఇక last and final number five, ఎక్కువగా చాడీలు చెప్పే వాళ్ళకి. ఈ చాడీలు చెప్పేవాళ్ళు ఒక విషయం మన దగ్గర చెప్పారు అంటే మన విషయం కూడా ఆటోమేటిక్గా వాళ్ళు చెప్తున్నారనే అర్థం కదా. కాబట్టి అట్లా చాడీలు చెప్పే వాళ్ళకి అస్సలు చెప్పకండి. ఈ ప్రాణం పోయిన ఈ ఐదుగురితో చెప్పకండి. మీ కష్టాలు కన్నీరు ఆటోమేటిక్గా అవే సేవ్ అయితే. మీ ఇంట్లో దేవుడి గది ఉంటుంది కదా, దేవుడి గది ముందుకెళ్ళి దండం పెట్టుకొని దేవుడు ఎదురుగా కూర్చున్నాడు అనుకోండి, మీ కష్టాలు కన్నీరు మొత్తం చెప్పేయండి. మీకు ఏమైనా ఏడుపు వస్తే ఏడ్చేయండి. ఆ దేవుడి గది నుంచి బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత సమస్యలను కష్టాలను ఆ దేవుడి గదిలోనే వదిలేసి బయటికి వెళ్ళండి. అంతకు మించిన పరిష్కారం లేదు. ఓకేనా?